ఈ రోజు మన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి విందాం.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి నా సిగ్గు నా లజ్జ ఏమీ లేవు. సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు, లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడు అని చెప్పని అనుకోవచ్చు. అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు, సిగ్గు అంతకన్నా లేదు. సో ఎంబారెస్మెంట్ లేదు, అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు.
తన ఆస్తిలో వాటాలు ఇవ్వాల్సి వచ్చిందని తల్లిని చెల్లిని గెంటేసినందుకు సిగ్గుపడాల్సింది నువ్వు, బాబాయిని గొడ్డలతో వేసేసినందుకు సిగ్గుపడాల్సింది నువ్వు, దళితుల్ని దళిత డాక్టర్ని మాస్క్ అడిగినందుకు నడి రోడ్డు మీద చంపేసినందుకు సిగ్గుపడాల్సింది నువ్వు, రాజధాని రైతుల్ని కనీసం ఏ విధమైన డెవలప్మెంట్ చేయకపోగా వారి మీద కేసులు పెట్టి వాళ్ళ ఇబ్బందులకు గురి చేసినందుకు సిగ్గుపడాల్సింది నువ్వు, 5 ఏళ్లుగా కనీసం యువతకి ఎటువంటి ఉద్యోగం తీసుకురాకపోగా ఇంకా ఉన్న కంపెనీలు పక్క రాష్ట్రానికి తరిమేసినందుకు సిగ్గుపడాల్సింది నువ్వు, 11 సీట్లు వస్తే ప్రతిపక్షం ఇవ్వండి నాకు అని చెప్పేసి అడుక్కుంటాను నీకు కదా సిగ్గుండాల్సింది. తన పరిపాలనలో తెలుగు వారిని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇలాంటి లిల్లీపుట్ మాటలు మాట్లాడి నీ మనస్తత్వాన్ని బయట పెట్టుకుంటున్నావు జగన్. 24/7 రాష్ట్రం కోసం ప్రజల కోసం కష్టపడే నాయకుడికి ఏం చేయలేక ఏం చేతగాక ఇంట్లో కూర్చొని చేతులు కట్టుకొని కూర్చొని ప్రెస్ మీట్ పెట్టే నీకు పోలిక కాదు అసలు.